Telugu one news కి స్వాగతం. నేను రూపానాథెళ్ల. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని పోలీసులు ఆదివారం మే ఇరవై ఐదు కేరళలో అరెస్ట్ చేసి ఏపీకి తరలించిన సంగతి తెలిసిందే. క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ కేసులో గుంటూరు రేంజ్ పోలీసులు ఆయనను అదుపులోకి తీసుకున్నారు. ఆయనను రోడ్డు మార్గంలో నెల్లూరులోని టీడీసీ జిల్లా పోలీసు శిక్షణా కేంద్రంకి తరలించారు. అక్కడ భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. సోమవారం మే ఇరవై ఆరు ఉదయం కాకాణిని వైద్య పరీక్షల నిమిత్తం వెంకటాచలం సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. తర్వాత ఆయనను వెంకటగిరి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. ఇలా ఉండగా కాకాణి అరెస్టుపై వైసీపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. kakani govardhan reddy arrest వార్త తెలియకనే ఆదివారం మే ఇరవై ఐదు అర్ధరాత్రి నెల్లూరు వైసీపీ కార్యాలయం వద్దకు చేరుకున్న మాజీ మంత్రి anil kumar yadav, ఎమ్మెల్సీ మేరిగ మురళి, మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య తదితరులు మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి హాని తలపెడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయన్నారు. అక్రమ అరెస్టులతో భయపెట్టలేరని, త్వరలో ప్రభుత్వంపై ప్రజలు తిరుగుబాటు చేస్తారని anil kumar yadav అన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అభివృద్ధిని పక్కన పెట్టి ప్రతిపక్షంపై కక్షపూరితంగా వ్యవహరిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకాణికి జిల్లా పార్టీ అండగా ఉంటుందని చెప్పారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఎప్పుడు చూడని అరెస్టులను తెలుగుదేశం కూటమి ప్రభుత్వ హయాంలో చూస్తున్నామని anil kumar yadav అన్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజల దృష్టి మరల్చేందుకే అక్రమ అరెస్టులని విమర్శించారు. అక్రమ కేసు పెట్టారు కనుకే మాజీ మంత్రి కాకాణి న్యాయస్థానాన్ని ఆశ్రయించారన్న ఆయన న్యాయ పోరాటం చేస్తామన్నారు. అయినా ఇన్నాళ్లు పార్టీకి, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చిన anil kumar yadav ఇప్పుడు హఠాత్తుగా బయటకొచ్చి ప్రభుత్వంపై నిప్పులు చెరగడం వెనుక తన అరెస్టు భయం ఉండటమే కారణమని అంటున్నారు. ఎందుకంటే ఇదే anil kumar yadav గతంలో కాకాణి గోవర్ధన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించిన సంగతి విదితమే. మంత్రిగా ఉండగా మీసం తిప్పి తొడచరిచి ప్రభుత్వంపైన, తెలుగుదేశం నేతలపైన అనుచిత వ్యాఖ్యలతో రెచ్చిపోయిన anil kumar yadav అప్పట్లో జగన్ మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవిని పీకేసి నెల్లూరు జిల్లాకే చెందిన కాకాణి గోవర్ధన్ రెడ్డిని కేబినెట్లోకి తీసుకున్న సమయంలో anil kumar yadav వ్యవహరించిన తీరు కారణంగానే అప్పట్లో ఆయనను పార్టీ సమన్వయకర్తగా పదవి నుంచి జగన్ తప్పించారన్న ప్రచారం కూడా ఉంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత anil kumar yadav బయటకు వచ్చి మాట్లాడిన సందర్భాలు బహు తక్కువ. ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయారా అన్న అనుమానాలు కూడా ఒక దశలో వ్యక్తమయ్యాయి. వైసీపీ అధికారంలో ఉండగా కన్ను మిన్ను కానక ఇష్టారీతిగా తెలుగుదేశం అధినేత చంద్రబాబుపై నోరెట్టుకు పడిపోయిన anil kumar yadav ఓటమి తరువాత సైలెంట్ అయిపోయారు. వాస్తవానికి ఫలితాలకు ముందే, అంటే పోలింగ్ జరిగిన వెంటనే మీడియా సమావేశం ఏర్పాటు చేసి పోలీసులు, అధికారులు ఏకపక్షంగా తెలుగుదేశం కూటమికి అనుకూలంగా వ్యవహరించారన్న ఆరోపణలు చేయడం ద్వారా ఫలితాలకు ముందే ఓటమి అంగీకరించేశారు. పార్టీ అధికారంలో ఉండగా తాను మంత్రి పదవి వెలగబెడుతున్న సమయంలో anil kumar yadav నెల్లూరు జిల్లా ఖనిజాల దోపిడీ సహా అనేక అక్రమ అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలున్నాయి. అంతేకాదు, జిల్లాకు చెందిన సీనియర్ నేతలు ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వంటి వారు వైసీపీ తీరుతో, జగన్ విధానాలతో విభేదించి బయటకు వచ్చి తెలుగుదేశం గూటికి చేరారు. వారిని anil kumar yadav అనుచితంగా దూషించి వారి రాజకీయ జీవితం ముగిసిపోయిందని హేళన చేశారు. రాజకీయాలలో రాణిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానంటూ సవాళ్లు సైతం విసిరారు. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన రాజకీయ భవిష్యత్తు సందిగ్ధంలో పడింది. ఓటమిని జీర్ణించుకోలేక ముఖం చాటేసిన ఆయన ఇప్పుడిప్పుడే బయటకొచ్చి మళ్లీ సవాళ్లతో చెలరేగిపోతున్నారు. అయితే అధికారంలో ఉండగా పాల్పడిన అక్రమాలకు నేడో రేపో తన అరెస్టు తప్పదని భావిస్తున్న అనిల్ అప్పుడు తనకు పార్టీ నుంచి మద్దతు కోసమే ఇప్పుడు కాకాణి అరెస్టును ఖండిస్తూ న్యాయ పోరాటం, అక్రమ అరెస్టులకు భయపడ్డమంటూ హడావిడి చేస్తున్నారని పరిశీలకులు అంటున్నారు.